ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున దేవహూతికి కలిగిన జ్ఞానలాభం గురించి విన్నాం కదా. ఆ విషయం సంక్షిప్తంగా మననం చేసుకుందాం. కపిల భగవానుడు దేవహూతికి సాంఖ్య జ్ఞాన రూపమైన బోధలు చేసి ఆమెను మోహాంధకారం నుంచి బయటపెడతాడు. దేవహూతి తనయుడైనటువంటి భగవానుని అనేక విధాల స్తుతిస్తుంది. కపిల భగవానుని వేదగర్భుడైన విష్ణువని గుర్తించి అనేక ప్రణామాలు చేస్తుంది. ఏ బ్రహ్మ విద్యను బ్రహ్మవాదులైన మునులు అవలంబించారో ఆ విద్యను నీకు బోధించాను. ఆ జ్ఞానాన్ని నువ్వు శ్రద్ధగా ఆచరిస్తే నువ్వు తొందరగా జీవన్ముక్తిని పొందుతావు అని ఆత్మగతిని చూపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కపిల భగవానుడు. తన కుమారుడైన కపిలుడు తనను విడిచి వెళ్ళినాడన్న దుఃఖం తన హృదయంలో నిండి ఉన్నా తన నియమనిష్టలకు అడ్డు రాకుండా మనసును అదుపులో ఉంచుకుని బిందు సరోవరంలో స్నానమాచరించి దుర్బలమైన శరీరంతో ఉగ్ర తపాన్ని ధారణ చేసింది. అప్పటికే తనకు ఆత్మజ్ఞానం అవడంతో ఆమె అఖండ సమాధిలోకి వెళ్ళిపోయింది. దేవహూతి సిద్ధి పొందిన స్థలమును సిద్ధిపదమని ప్రసిద్ధి పొందింది. ఈ విధంగా కపిల భగవానుడు తల్లి దేవహూతికి జ్ఞానబోధ చేసినట్లుగా దానివల్ల ఆ తల్లికి కలిగిన ఆత్మజ్ఞాన లాభం సిద్ధి పొందడం గురించి మైత్రేయ మహర్షి విదురునకు చెప్పాడు. ఇంకా ఎవరి బుద్ధి అయితే భగవంతుని యందు లగ్నమై ఉంటుందో వారు వైకుంఠానికి వెళ్ళి సామీప్య మోక్షాన్ని పొందుతారు అని కూడా చెప్తాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని చతుర్థ స్కంధంలో ప్రథమ అధ్యాయం అయినటువంటి మనువు యొక్క కన్యల వేరువేరుగా వర్ణన విందాం. మైత్రేయ మహర్షి విదురుడితో చెప్తున్నాడు. స్వయంభువ మనువుకి తన రాణి అయిన శతరూపకి ఆకూతి, దేవహూతి, ప్రసూతి అనే ముగ్గురు కన్యలు కలిగారు.
మొదటి పుత్రిక అయిన ఆకూతిని రుచి అనే ఋషికి వారికి కలిగే మొదటి కొడుకుని తను తీసుకునే షరతు మీద ఇచ్చి వివాహం చేశాడు. తరువాత బ్రహ్మ తేజస్వి అయిన రుచి అనే ప్రజాపతి ఆ ఆకూతితో కవలని ఒక కొడుకు మరియు కూతుర్ని కన్నాడు. వారిలో పుత్రుడు యజ్ఞస్వరూపుడైన విష్ణువు అని తెలుసుకుని అతని పేరు యజ్ఞుడు అని పేరు పెట్టారు. అలాగే పుత్రికని మహాలక్ష్మి అంశతో జన్మించిందని, ఎప్పుడూ విష్ణువుతోనే ఉండేది అని ఆమెకు దక్షిణ అని నామకరణం చేశారు. ఆ సమయంలో ముందు అనుకున్నట్లుగా మనువు తన కూతురు కొడుకైన పరమ తేజోవంతుడైన యజ్ఞుడిని ఆనందంగా తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రుచి మహర్షి పుత్రిక దక్షిణను తన ఇంట్లోనే ఉంచుకున్నాడు. దక్షిణకు వివాహయోగ్యమైన వయసు వచ్చాక కాముకి అయిన యజ్ఞపతి అయిన యజ్ఞుడు వివాహం చేసుకున్నాడు. చాలా ప్రసన్నుడైన యజ్ఞ భగవానుడు తన రాణి అయిన దక్షిణతో తోషుడు, ప్రదోషుడు, సంతోషుడు, భద్రుడు, శాంతుడు, ఇడస్పతి, యుద్ధముడు, కవి, విభుడు, హ్రస్వుడు, సుదేవుడు, రోచరుడు అనే 12 మంది పుత్రులను కన్నాడు. వీరందరూ స్వయంభవ మన్వంతరంలో తుషితులు అనే దేవతలు అయ్యారు. మరీచి మొదలైన 7 ఋషులు సప్తఋషులు అయ్యారు. యజ్ఞ భగవానుడు దేవతల స్వామి అయిన ఇంద్రుడయ్యాడు. ఇంకా మనువుకి అత్యంత పరాక్రమవంతులైన ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అనే ఇద్దరు కొడుకులు కలిగారు. అనేక మంది పుత్రులు, పౌత్రులు, దౌహిత్రులతో కూడిన వంశంతో మన్వంతరం పరిపూర్ణమైంది. ఓ పూజ్యుడా విదురుడా, స్వయంభువ మనువు రెండవ కూతురైన దేవహూతిని కర్దమ ఋషికిచ్చి పెళ్లి చేశాడు. ఆ వివరాలు ఇదివరకే వినిపించాను. మనువు మూడవ కూతురైన ప్రసూతిని బ్రహ్మదేవుడి పుత్రుడైన దక్ష ప్రజాపతికి భార్యని చేశాడు. ఆ ప్రసూతి యొక్క వంశంతో మూడు లోకాలు నిండిపోయాయి. ఇప్పుడు మనం చూస్తున్నదంతా ఆ ప్రసూతి కుటుంబమే అన్నమాట. మైత్రేయ ఋషి విదురుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ విదుర మహానుభావ, తృతీయ స్కంధంలో నీకు నేను మొదట కర్దమ ఋషి యొక్క 9 మంది కన్యల గురించి ఎవరైతే మరీచి మొదలైన ఋషులకి భార్యలయ్యారని చెప్పానో వారి గురించి విస్తారంగా చెప్తాను విను.
కర్దముడి పుత్రికైన కళ అనే ఆమెకి తన పతి అయిన మరీచి ఋషి వల్ల కశ్యపుడు, పూర్ణిమానుడు అనే ఇద్దరు పుత్రులు కలిగారు. వారిద్దరి వంశంతో ఈ జగత్తు పరిపూర్ణమైంది. హే పరంతప విదుర, పూర్ణమానుడికి విరజుడు, విశ్వగుడు అనే ఇద్దరు కొడుకులు పుట్టారు. మరియు దేవకుల్య అనే పేరుగల పుత్రిక పుట్టింది. ఈ దేవకుల్య శ్రీహరి పాదాలు కడగడం వల్ల జన్మాంతంలో ఆకాశగంగగా ప్రవహించింది. కర్దముడి ఇంకొక పుత్రిక అయిన అనసూయ అత్రి ఋషికి భార్య అయి సుందర యశస్సు గల బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో చంద్రుడు, దత్తాత్రేయుడు, దుర్వాసుడు అనే ముగ్గురు పుత్రులను కన్నది. వారు మహాతేజస్వులు. అప్పుడు విదురుడు, ఓ గురు, సృష్టి చేసి పరిపాలించి సంహారం చేసే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు దేవుళ్ళు అత్రి ఋషి ఇంట్లో ఏం చేయాలనే కోరికతో ఉద్భవించారో నాకు చెప్పండి అని అడిగాడు. ఇది విని మైత్రేయ ఋషి ఇలా చెప్పాడు. ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అత్రి ఋషికి సృష్టి చెయ్యమని ఆజ్ఞాపించాడో అప్పుడు ఆయన తన భార్యతో సహా వృక్ష పేరుగల కులపర్వతంపై తపస్సు చేయసాగాడు. అత్రిముని ధ్యానంలో ఈ జగత్తుకి ఈశ్వరుడి శరణం వలన వచ్చాను, ఆయన లాంటి సంతానమే నాకు కలగాలి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ తపస్సు వల్ల ఆ ఋషీశ్వరుడి శరీరంలో ప్రాణాయామం ద్వారా ప్రజ్వలితమైన అగ్నిజ్వాల చెలరేగింది. ఆ అగ్నితాపం వల్ల మూడు లోకాలు తపించిపోయాయి. అది చూసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులైన త్రిమూర్తులు ఆ ఋషి ఆశ్రమానికి చేరారు. ఆ త్రిమూర్తుల దర్శనంతో అత్రిముని చకితుడయ్యాడు. భూమి మీద పడి వారికి సాష్టాంగ ప్రణామం చేసి పుష్పాలతో అంజలి ఘటించి ముగ్గురు దేవుళ్లను ప్రార్థించాడు. వారితో ప్రతి యుగంలోనూ విభజించబడిన మాయ యొక్క గుణాలతో సృష్టి యొక్క ఉత్పత్తి, పాలన మరియు సంహారం కోసం దేహధారణ చేసిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అయిన మీ ముగ్గురికి మళ్ళీ మళ్ళీ ప్రణామాలు చేస్తున్నాను. నేను మీ ముగ్గురిలో ఎవరో ఒకరినే పిలిచాను, కానీ కృపతో మీరు ముగ్గురు విచ్చేశారు. అందువల్ల నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ విధంగా అత్రిముని మాటలు విని ఆ దేవశ్రేష్ఠులు చిరునవ్వుతో కోమలస్వరంతో అత్రిమునితో, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఏ విధంగా సంకల్పించావో అలాగే అవ్వాలి. ఇందులో ఏమీ అంతరం ఉండకూడదు. ఎందుకంటే సత్యసంకల్పం చేసిన నువ్వు ఎవరిని ధ్యానించావో ఆ ముగ్గురు దేవుళ్ళము ఒక్క రూపంలో ఉన్నవాళ్లమే.
రూపాలు వేరైనా మేము నిజానికి వేరువేరు దేవుళ్ళము కాము. మేమంతా ఒక్కటే. మా ముగ్గురు దేవుళ్ల అంశతో మీ ఇంట్లో పుట్టి ముగ్గురు పుత్రులము జగత్తులో ప్రసిద్ధిగాంచి నీ యశస్సును విస్తరిస్తాము. దానితో మీకు శుభం చేకూరుతుంది. ఈ విధంగా ఆ ముగ్గురు దేవేశ్వరులు ఆ మునికి మనోవాంఛిత వరదానం చేసి ఆయనచే సత్కారం పొంది ఆ భార్యాభర్తల సముఖం నుంచి చూస్తూ ఉండగానే తమ స్థానాలకి వెళ్ళిపోయారు. తదనంతరం బ్రహ్మదేవుడి అంశతో చంద్రుడు, విష్ణు అంశతో యోగీశ్వరుడైన దత్తాత్రేయుడు, అలాగే శివుని అంశతో దుర్వాస మహర్షి ఉద్భవించారు. కర్దముడి పుత్రిక అనసూయ ఈ విధంగా సంతతిని పొందింది. ఇప్పుడు అంగీరస ఋషి యొక్క సంతాన వృత్తాంతాన్ని విను. అంగీరస ఋషి తన భార్య శ్రద్ధ ద్వారా నలుగురు కన్యలను కన్నాడు. వారి పేర్లు సినీవాలి, కుహు, రాక మరియు అనుమతి. ఇంకా వారికి ఇద్దరు పుత్రులు కలిగి స్వారోచిష మన్వంతరంలో ప్రసిద్ధులయ్యారు. వారిలో ఒకడు ఉతధ్యుడు, రెండవ కొడుకు బ్రహ్మజ్ఞాని దేవగురువు బృహస్పతి. పులస్త్యుడు హవిర్భు అనే భార్యయందు అగస్త్యుడు అనే పుత్రుడిని కన్నాడు. ఆయన రెండవ కొడుకు విశ్రవసుడు అనే మహాతపస్వి. ఆ విశ్రవసుడికి ఇడబిడ అనే భార్యయందు యజ్ఞాలకు స్వామి లోకపాలకుడు అయిన కుబేరుడు జన్మించాడు. విశ్రవసుడికి తన రెండవ భార్య అయిన కైకసి వల్ల రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. పులహ ఋషికి గతి అనే భార్య వలన కర్మశ్రేష్ఠుడు, వరీయానుడు, సహిష్ణుడు అనే ముగ్గురు కొడుకులు కలిగారు. రేపటి రోజున ఇదే సమయానికి ఈ చతుర్థ స్కంధంలోని మిగతా భాగం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.